కబడ్డీ కబడ్డీ సామర్లకోట ఉన్నత పాఠశాలలో ప్రతిరోజు ప్రతిధ్వనించే శబ్దమిది. విద్యార్థులు ఉత్సాహంగా స్మరించే రామకోటిది. పాఠశాలలంటే విద్యా వ్యవస్థకే కాదు, క్రీడా జగత్తుకి పుట్టిళ్లన్న నిజాన్ని నిజంగా ఆచరణలో చూపిస్తోంది సామర్లకోట హైస్కూల్.
తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటలోని బచ్చు ఫౌండేషన్ మున్సిపల్ ఉన్నత పాఠశాల ఇది. ఇంటి గంట మోగే వరకు ఇక్కడ ఇతర పాఠశాలల్లాగే తరగతులు జరుగుతాయి. ఆ తర్వాతే పరిస్థితి మారిపోతుంది. అప్పటి వరకు పుస్తకాలతో కుస్తీ పట్టిన విద్యార్థులు గంట మోగాక చదువును పక్కన పెట్టేస్తారు. మైదానంలోకి దిగి సై అంటే సై అంటూ తొడగొడతారు. కోడి పుంజుల్లా తలపడతారు. ఈ పాఠశాల విద్యార్థులకు కబడ్డీ అంటే ప్రాణం. ఇష్టమే కాదు, నైపుణ్యము వీరిలో అపారం. వీళ్లు కోత పెట్టారంటే పాయింటు రావాల్సిందే, జట్టు కట్టారంటే ప్రత్యర్థి విలవిల్లాడాల్సిందే. ఈ విద్యార్థుల్లో చాలామంది పేదవాళ్లు. వీరి ప్రతిభ ముందు ఆర్థిక ఇబ్బందులు తోకముడిచాయి. విద్యార్థుల్లో ఆసక్తి ఎంత ఉందో ఉపాధ్యాయుల ప్రోత్సాహమూ అంతే ఉంది. అందుకే ఈ పాఠశాల నుంచి జాతీయ స్థాయి క్రీడాకారులు పుట్టుకొచ్చారు. గతేడాది జరిగిన రాష్ట్ర జాతీయ స్థాయి కబడ్డీ పోటీల్లో ఈ పాఠశాల విద్యార్థులు 6 పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాల్లో జరిగే పోటీల్లోనూ వీరే ముందుంటారు.
మా పీటీ సార్ తాలూరు వైకుంఠం గారు నన్ను ఈ కబడ్డీ మీద ఉన్న ఆసక్తి చూసి కబడ్డీలో తీసుకొచ్చారు. మా కోచ్ మురళీకుమార్ సార్ నాకు ఎంతో బాగా టెక్నిక్స్ నేర్పించి నేను యూనివర్సిటీ లెవెల్లో ఆడడానికి కూడా ఎంతో కబడ్డీ గేమ్ వల్ల ఎంతో సహాయపడింది నాకు.
నాకు క్రీడలు అంటే చాలా ఇష్టం. దానివల్ల వైకుంఠం సార్ నన్ను ఈ క్రీడల్లోకి తీసుకురావడం చాలా నచ్చింది నాకు. మా సీనియర్స్ ద్వారానే నేను వాళ్ళ స్ఫూర్తి తీసుకుని అలా ఎదగాలనుకుంటున్నాను.
నేను అండర్ 14 నేషనల్స్, 19 నేషనల్స్ ఆడాను. సబ్ జూనియర్స్ కూడా నేషనల్స్ ఆడాను. అందుకే కబడ్డీలో కూడా చాలా సీనియర్స్ ఆడి గోల్డ్ మెడల్ సాధించాలని చాలా ఆశ ఉంది.
విద్యార్థుల ప్రతిభకు సానబెడుతూ వారికి ఎంతో తోడ్పాటునందిస్తున్నారు ఉపాధ్యాయులు.
ప్రతి సంవత్సరం కూడా మాకు ఇంచుమించు అండర్ 14, 17, 19 ఇయర్స్ నుంచి ఒక 4-5 కుర్రోళ్ళు మన ఈ నేషనల్స్, ఇంటర్నేషనల్ ఆడడానికి ఈ స్కూల్ నుంచి, ఈ గ్రౌండ్ నుంచే తరఫీదు పొందుతున్నారు.
స్పోర్ట్స్కి నిధులు చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్పోర్ట్స్గా చేసేటువంటి ప్రోత్సాహానికి ప్రజాప్రతినిధులు, స్థానిక దాతలు కూడా అమితంగా వారు సహకరించి దీనికి ఉన్నతికి సాధిస్తున్నారు. ఈ పాఠశాల ఈ పట్టణంలోనే దాదాపు 520 మంది విద్యార్థులు ఉంది అంటే దానికి స్పోర్ట్స్లో ఉండేటువంటి ప్రతిభ కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు.
సామర్లకోట ఉన్నత పాఠశాలలో కబడ్డీనే కాదు, ఖోఖో కూడా నేర్పుతారు. ఇక్కడ క్రీడాభ్యాసం చేసిన విద్యార్థుల్లో 25 మంది రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల్లో క్రీడల కోటాలో ఉద్యోగాలు సంపాదించారు. మిగిలిన వారికి స్ఫూర్తిగా నిలిచారు.